నమస్తే, ఏపీ జీరో న్యూస్కు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని గుత్తి ప్రభుత్వ ఆసుపత్రి వద్ద రోడ్డు పైన ఓ వాటర్ ట్యాంకర్, గుత్తి మున్సిపాలిటీకి సంబంధించిన వాటర్ ట్యాంకరు నీరు ఇలా వృధా అవుతోంది. దీన్ని పరిశీలిస్తే పైప్ లైన్ అంటే ట్యాంక్ కింద భాగంలో భారీ ఎత్తున చీలికలు ఏర్పడి నీరు వృధాగా రోడ్డు పైన పోతూ ఉంది. ఇంత నిర్లక్ష్యంగా వాటర్ ట్యాంకరు చీలిపోయినా, మరి నీరు వృధాగా పోతున్నా, నీటిని ట్యాంకర్లలోని పంపింగ్ అయిన తర్వాత దాదాపు రెండు నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో వెళ్ళాల్సిన ఈ ట్యాంకరు తర్వాత ఆయా ప్రాంతానికి వెళ్ళి నీటిని మరి విడుదల చేసే లోపల ఎంత మేర నీరు నిల్వ ఉంటుందో, మరి ఎన్ని వేల లీటర్ల నీరు పారిపోతుందో లేక ఇలా లీకేజ్ వల్ల వెళ్తుందో ట్యాంకర్ డ్రైవర్లకే ఎరుక. ఇటువంటి నేపథ్యంలో మరి వీరికి మరి బిల్లులు ఎలా సక్రమంగా చెల్లిస్తున్నారో అర్థం కావడం లేదని ప్రజానీకం ప్రశ్నిస్తోంది. ఇటువంటి నేపథ్యంలో లక్షలాది రూపాయలు బిల్లులను స్వీకరిస్తున్నటువంటి ట్యాంకర్ యజమానులు కనీసం ఈ యొక్క చిల్లులు పడినటువంటి ట్యాంకర్లకు వెల్డింగ్ కూడా వేయలేనటువంటి దయనీయ పరిస్థితుల్లో ఉన్నారా అని పలువురు ప్రశ్నిస్తున్నారు. అంతేకాకుండా ఇటువంటి ట్యాంకర్లు మరీ కొన్ని కూడా ఉన్నాయని, గుంతకల్కు చెందిన ఒకటి వాటర్ ట్యాంకరు కూడా ఇదే విధంగా మరింత దమనీయంగా ఉందని, కాబట్టి సంబంధిత అధికారులు వీరిపై చర్యలు తీసుకొని నీరు వృధా కాకుండా చూడాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని, లేని పక్షంలో వీటిని రద్దు చేయాలని.